ఫ్రెండ్స్, మీరెప్పుడైనా సముద్రంలో షిప్ ప్రయాణం చేశారా? ఒకవేళ చేస్తే ఎలాంటి షిప్లో చేశారు? ఆ ఫీలింగ్ ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అయితే ఎన్నో రకాల షిప్స్ మనం మూవీస్లలో లేదా నేరుగా కూడా చూసే ఉంటాం కదా. అలాగే అనేక రకాల ఫెసిలిటీస్తో ఉన్న పెద్ద పెద్ద షిప్స్ కూడా మన దృష్టిలో పడతాయి. ఇక అటువంటి షిప్స్లో ప్రయాణం చేయాలంటే రాసి పెట్టాలేమో అనిపిస్తుంది కదా. మీరెప్పుడైనా చేశారా? చేస్తే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఆ పెద్ద షిప్లో food, bed, hospitals, restaurants, shopping malls ఇలా మనకి ప్రతీదీ దొరుకుతుంది. మీకు titanic మూవీ గుర్తుందా? అసలు ఆ షిప్ చూస్తుంటే సముద్రం మీద మరో కొత్త లోకం చూసినట్టు అనిపిస్తుంది కదా. కానీ బ్యాడ్ లక్ వల్ల ఆ షిప్ మునిగిపోయింది. కానీ ఆ తర్వాత దానిలాంటి పెద్ద పెద్ద షిప్స్ అయితే మళ్ళీ రెడీ చేసి సముద్రంలోకి వదిలారు. అవి కూడా ఎన్నో అంతస్తుల మేడలతో చాలా అందంగా నిర్మిస్తారు. అయితే అటువంటి షిప్స్ని చూసినప్పుడు అసలు ఇంత పెద్ద షిప్స్ ఎలా తయారు చేస్తారబ్బా అని మీకు ఎప్పుడైనా అనిపించిందా? ఖచ్చితంగా అనిపించే ఉంటుంది. అసలు ఆ షిప్లను రెడీ చేసి ఎలా సముద్రంలోకి వదులుతారు? ఒక చిన్న వస్తువు సముద్రంలో వేసినా కూడా ఇట్టే మునిగిపోతుంది కదా, మరి ఇంత పెద్ద షిప్ మునక్కుండా ఉంటుందా అని అనిపిస్తుంది కదా. మరి వీటన్నిటికీ సమాధానం ఈ వీడియోలో మనం ఇప్పుడు తెలుసుకుందాం. వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ముందుగా ఇంత పెద్ద షిప్స్ ఎలా తయారు చేస్తారో ఇప్పుడు చూద్దాం. ఇంత పెద్ద షిప్ని తయారు చేయటానికి కనీసం వేలాది మంది కార్మికులు కష్టపడి పనిచేసి ఉంటారు. ఒక పెద్ద షిప్ను తయారు చేయటానికి రెండు నుంచి మూడు సంవత్సరాల టైం అయితే పడుతుంది. అలాగే దీని బరువు కూడా లక్షల క్వింటాల కన్నా ఎక్కువగానే ఉంటుంది. ఈ క్రూజ్ షిప్లో వెయ్యి నుంచి పదిహేను వందల మంది ఈజీగా చాలా సేఫ్గా ట్రావెల్ చేయొచ్చు. ఇక ఇవన్నీ షిప్కి సంబంధించిన మెయిన్ టాపిక్స్. అయితే ఇప్పుడు మేకింగ్ ప్రాసెస్ గురించి మనం తెలుసుకుందాం. ఈ పెద్ద పెద్ద షిప్స్ని తయారు చేసేందుకు అనేక రకాల కంపెనీలున్నాయి. Hyundai Heavy Industries, Samsung Heavy Industries, Mitsubishi S T X వీటితో పాటు షిప్స్ తయారు చేసే అనేక కంపెనీలున్నాయి. ఇక ఈ కంపెనీలన్నీ పెద్ద పెద్ద షిప్స్లని తయారు చేస్తాయి. అయితే ఇప్పుడు మిత్సుబిషి తయారు చేసిన ఒక హెవీ షిప్ గురించే మనం తెలుసుకుందాం. అయితే ఒక పెద్ద షిప్ను తయారు చేయాలనుకుంటే ముందుగా వీటిని ఎక్కడ తయారు చేయాలో అని ఆలోచిస్తారు. సముద్రానికి దూరంగా తయారు చేస్తే తయారయ్యాక సముద్రం వరకు తీసుకురావడం చాలా కష్టమవుతుంది. ఒకసారి దూరం తీసుకెళ్లాల్సి వస్తే నష్టం కూడా జరుగుతుంది. అందుకే ఈ సంస్థ తమ నాగసాకి షిప్ యార్డ్లోని దీన్ని తయారు చేస్తుందన్నమాట. సముద్రపు ఒడ్డున ముందే ఒక భారీ స్పేస్ని తయారు చేసుకున్నారు. అందులో నుండి మొత్తం నీటిని తీసేస్తారు. ఆ తర్వాత అక్కడ నేల మీద చిన్న చిన్న బ్లాక్స్ ఏర్పాటు చేస్తారు. దానిమీద షిప్ బేస్ని తయారు చేస్తారు. దానిపైన ఎనిమిది అంతస్తుల అందమైన ఓడను తయారు చేస్తారు. ఈ షిప్ బేస్ని హార్డ్ స్టీల్తో తయారు చేస్తారు.
ఓడ మొత్తం స్టీల్తోనే తయారవుతుంది. పైభాగం కన్నా బేస్గా కనిపించే స్టీల్ కొంచెం హెవీగా ఉంటుందన్నమాట. ఎందుకంటే సముద్ర నీటికి సాధారణ స్టీల్ త్వరగా తుప్పు పట్టిపోతుంది. ఆ ఉప్పు నీటి ప్రవాహాన్ని తట్టుకొని తుప్పు పట్టకుండా ఉండాలి అంటే పటిష్టమైన స్టీల్నే వాడాల్సి ఉంటుంది. బేస్ మీదే వీటి మన్నిక ఆధారపడి ఉంటుందన్నమాట. కాబట్టి ముందుగా నాణ్యమైన స్టీల్తో బేస్ తయారు చేస్తారు. ఆ తర్వాత బేస్ మీద గోడలు నిర్మిస్తారు. తర్వాత దాని మీద స్టీల్ కప్పు తయారు చేస్తారు. ఆ స్టీల్తోనే గదులు, గ్యాలరీ, లాబీ కూడా తయారవుతాయి. ఇలా మొత్తం బేసిక్ స్ట్రక్చర్ అనేది తయారైపోతుంది. ఇదే పద్ధతిలో షిప్లోని ప్రతి పార్ట్ని, ప్రతి అంతస్తుని కూడా తయారు చేస్తారనమాట. దాని తర్వాత షిప్ లోపలి పని మొదలవుతుంది. స్టీల్తో సీలింగ్ తయారు చేస్తారు. ఆ తర్వాత షిప్లో కరెంటు కోసం వైరింగ్ పనిచేస్తారు. చెక్కలు, అద్దాలతో షిప్ లోపల అయితే గదులైతే తయారు చేస్తారు. ఇక షిప్ బేసిక్ స్ట్రక్చర్ అనేది పూర్తయ్యాక లోపల ఇంటీరియర్ డిజైన్స్ చేయడం స్టార్ట్ అవుతుంది. షిప్లో అవసరమైన అన్ని సౌకర్యాలని సెట్ చేస్తారు. అలాగే అన్ని ఫెసిలిటీస్ని లగ్జరీస్గా ఉండేలా ప్లాన్ చేస్తారు. వీటన్నిటితో పాటు షిప్ ప్రయాణంలో సేఫ్గా ఉండేలా కూడా కొన్ని చర్యలు తీసుకుంటారు. ఇక షిప్ ఇంటీరియర్ చూసి ఎవరైనా ఆశ్చర్యపోవాల్సిందే, అంటే అంత బ్యూటిఫుల్గా ఉంటుంది. షిప్ లోపల అన్ని సౌకర్యాలు అంటే bedroom, bathroom, kitchen, gallery, lobby, pool, gym, casino, hospital, shopping కాంప్లెక్స్లతో సహా అన్నీ మనకి అందుబాటులో ఉంటాయి. చూసే వాళ్ళకి మొదటి చూపులోనే పిచ్చెక్కిపోతుంది. ఒక అందమైన నగరంలో ఏ సౌకర్యాలైతే ఉంటాయో ఈ షిప్లో కూడా అన్ని సౌకర్యాలు ఉంటాయి. అందుకే ఇలాంటి క్రూజ్ని సముద్రం మీద నడిచే విలాసవంతమైన నగరం అంటారు. ఈ క్రూజ్ పూర్తయ్యాక వెంటిలేషన్ కోసం పెద్ద పెద్ద అద్దాల్ని సెట్ చేస్తారు. ఇక వీటిని షిప్ బయట తయారు చేసి ఆ తర్వాత టెక్నీషియన్ సహాయంతో షిప్లో అమరుస్తారనమాట. ఇక షిప్ నడిచేందుకు అవసరమైన ఇంజన్, ప్రొపెల్లర్ని బ్రాంజ్తో తయారు చేసి అమరుస్తారు. బ్రాంజ్ వాడడానికి గల కారణం ఏంటంటే ఇది అల్యూమినియం, సిలికాన్లతో కలిపి ఉంటుంది. పైగా ఉప్పు నీటిలలో తుప్పు పట్టకుండా ఉంటదన్నమాట. దీనికి అమర్చే ప్రొపెల్లర్ ఎంత వేగంగా కదిలితే షిప్ అంత వేగంగా కదులుతుంది. అందుకే పెద్ద పెద్ద షిప్స్లో ఒకటి కన్నా ఎక్కువ ప్రొపెల్లర్స్ అమరుస్తారనమాట. ఆ తర్వాత షిప్ పై భాగం తుప్పు పట్టకుండా ఉండడానికి కలర్ వేస్తారు. ఎందుకంటే సముద్రంలోని ఉప్పు నీళ్లతో అది తుప్పు పట్టకుండా ఉండేందుకు ఇలా చేస్తారు. ఆ తర్వాత దీని పై భాగంలో ప్రాపర్ పెయింట్ వేస్తారనమాట. అప్పుడు షిప్ని టెస్టింగ్ కోసం నీళ్ళల్లోకి వదిలి ఆ తర్వాత తిరిగి దాన్ని మళ్ళీ సేమ్ ప్లేస్కి తీసుకొస్తారు. దానికి లోటుపాట్లు ఏమైనా ఉంటే వాటిని వెంటనే సరిచేస్తారు. అంత బాగుందనుకున్నాక ఫైనల్గా షిప్ పైన డిజైన్తో పాటు లోగో వేస్తారు. ఇలా అన్ని సౌకర్యాలతో షిప్ అయితే తయారైపోతుంది. అలా షిప్ అనేది మనకి రెడీ అవుతుందన్నమాట. అయితే ఇప్పుడు ఇంత పెద్ద షిప్ను నీళ్ళల్లోకి ఎలా తీసుకెళ్తారో తెలుసుకుందాం. షిప్ని నీళ్ళల్లోకి వదలడానికి ఫ్లోటింగ్ అవుట్ టైప్ లాంచింగ్ పద్ధతి అన్నిట్లోకి తేలికైన పద్ధతి. ఇది తక్కువ నష్టం కలిగించే పద్ధతి అని కూడా చెప్పాలి. అయితే మనం ముందుగా చెప్పుకున్నట్లు సముద్రపు అంచున కొంత స్థలాన్ని దీనికోసం ఖాళీ చేసి నీటిని తీసేస్తారని చెప్పుకున్నాం కదా. ఆ ప్రదేశంలో తిరిగి నీటిని నింపుతారు. ఆ నీటిని సముద్రపు నీటితో కలుపుతారు. షిప్ని నెమ్మది నెమ్మదిగా సముద్రంలోకి వదులుతారు. ఇప్ప ఇలాంటి షిప్స్ని మరో మూడు పద్ధతుల్లో కూడా నీటిలోకి వదులుతారు. ఒకటి గ్రావిటేషనల్ టైప్ లాంచింగ్. ఈ పద్ధతిలో షిప్ని రైలు పట్టాలాంటి వాటి మీద నుండి నీళ్ళల్లోకి వదులుతారనమాట. ఈ సెట్కి ఆయిల్ గ్రీజింగ్ చేస్తారు. దీంతో ఎక్కువ ఒత్తిడి లేకుండా షిప్ సముద్రంలోకి వెళ్తుంది. ఆయిలింగ్ తర్వాత షిప్ని సెట్ మీదకి మారుస్తారు. అప్పుడు షిప్ అటు ఇటు కదలకుండా నీళ్ళల్లోకి వెళ్తుంది. సెట్ మీద పెట్టాక గ్రావిటీ సహజంగానే జరిగిపోతుంది. అందుకే దీన్ని గ్రావిటేషనల్ టైప్ లాంచింగ్ అంటారనమాట. ఆయిల్ గ్రీజ్ రాసిన సెట్తో నీళ్ళల్లోకి వదిలినప్పుడు ఆ నీరు గ్రీజ్ కూడా సముద్రంలో కలిసిపోతుంది. దీంతో సముద్రంలో పొల్యూషన్ అనేది తయారవుతుంది. ఇక రెండో పద్ధతి వచ్చేసి ఎయిర్ బ్యాగ్ లాంచింగ్. ఇది షిప్ లాంచింగ్లో తేలికైన పద్ధతి అని చెప్పాలి. సిలిండర్స్ లాంటి పెద్ద పెద్ద ఎయిర్ బ్యాగ్స్ మీద షిప్ని పెట్టేసి అప్పుడు నీళ్ళల్లోకి వదులుతారు. మూడో పద్ధతి వచ్చేసి మెకానికల్ టైప్ లాంచింగ్. ఇప్పటివరకు చూసిన వాటిలో ఈ పద్ధతి కొంచెం డేంజరస్ అనమాట. అందుకే పెద్ద పెద్ద షిప్స్ని ఈ పద్ధతిలో నీళ్ళల్లోకి వదిలిపెట్టడానికి సహా సాహసం అయితే చేయరు. ఎందుకంటే అది మునిగిపోయే ప్రమాదం ఎక్కువగా ఉంటుంది కాబట్టి. ఈ పద్ధతిలో ట్రక్, ట్రైన్ లాంటి వాటిలో షిప్ని కదిలిస్తారు, నీటిలోకి వదులుతారు. చిన్న చిన్న వాటి కోసమే ఈ పద్ధతిని యూజ్ చేస్తారు. అయితే మామూలుగా చిన్న చిన్న వస్తువులే నీళ్ళల్లో వేస్తే అవి లోపలికి మునిగిపోతాయి. మరి ఇంత పెద్ద షిప్ నీళ్ళల్లో ఎలా తేలుతూ ఉంటుందనే డౌట్ ఉంటుంది కదా. అయితే షిప్ ఎందుకు మునగదంటే ఇక్కడ ఆర్కిమెడిస్ ప్రిన్సిపల్ ప్రొడ్యూస్ అవుతుందన్నమాట. ఎలా అంటే మనం ఎంత బరువున్న వస్తువు నీళ్ళల్లో వేస్తే అంతసేపు దాన్ని అటు ఇటు కదిలేలా చేస్తుంది. నీళ్ళల్లో పడిన వస్తువు బరువు నెమ్మదిగా తగ్గిపోతుంది. ఇలా ఎందుకు జరుగుతుందంటే గ్రావిటేషన్ ఫోర్స్ దాన్ని కిందకి లాగుతుంది, బై ఎండ్ ఫోర్స్ దాన్ని పైకి నెడుతుంది. మీరు ఎప్పుడైనా గమనించారా, మనం ఏదైనా వస్తువు నీళ్ళల్లో వేసినప్పుడు అది ముందుకి కిందకి వెళ్తుంది, తర్వాత వెంటనే పైకి లేస్తుంది. ఏదైనా వస్తువు లోపల డొల్లగా ఉన్నా కూడా అది నీళ్ళల్లో తేలుతూ ఉంటుంది. అలాంటప్పుడు ఇక్కడ డెన్సిటీ సూత్రం పనిచేస్తుంది. అలా షిప్ తయారు చేసేటప్పుడే ఇలాంటి జాగ్రత్తలు తీసుకుంటారనమాట. షిప్ బరువు నీటి బరువు కన్నా తక్కువగా ఉండేలా చూసుకుంటారు. ఇక కింది భాగం అంతా ఖాళీగా ఉంటుంది. తన ఆకారం బరువుతో పోల్చినప్పుడు అది తక్కువ నీళ్ళను నెట్టుకుంటూ వెళ్తుంది, నీళ్ళల్లో తేలుతూ ఉంటుంది. చూశారు కదా ఫ్రెండ్స్, మరి మీకు షిప్ గురించి ఉన్న డౌట్స్ ఈ వీడియో ద్వారా క్లియర్ అయిందని నేను అనుకుంటున్నాను. ఇంకా మీకేమనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే మీకు మీకు కూడా షిప్స్ గురించి ఇంకేమైనా విషయాలు తెలిసి ఉంటే అవి కూడా నాకు చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.